హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఎంత విలువైనదే, హౌస్లో worst week of the contestant అంటూ ఎవరు అనేది చెప్పాల్సి ఉంటుంది. అది కూడా చాలా ప్రత్యేకమైనదని చెప్పచ్చు. అయితే ఈసారి వర్స్ట్ పర్ఫార్మర్గా అయితే జైల్లోకి వెళ్తుంది పల్లవి ప్రశాంత్. హౌస్ మేట్స్ అందరినీ అడిగితే ప్రశాంత్కి ఎక్కువ ఓటింగ్స్ పడ్డాయి వర్స్ట్ పర్ఫార్మర్గా. కారణం అడిగితే టాస్క్లో లేడు కాబట్టి అన్నారు. అయితే ఆ విషయంపై శివాజీ మధ్యలోకి వచ్చి, అదేంటి అసలు తప్పించిందే మీరు, ఆట ఆడని వాడికి వర్స్ట్ పర్ఫార్మర్ అని ఎలా ఇస్తారు, ప్రూవ్ చేసుకునే అవకాశమే ఇవ్వలేదు మీరు అంటూ శివాజీ ఆ రీజన్స్ని అంగీకరించకపోవడంతో మధ్యలో బిగ్ బాస్ జోక్యం చేసుకుంటూ వర్స్ట్ పర్ఫార్మర్ అని ఎంతమందికి అనిపిస్తుంది అంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని అడగ్గా హౌస్లో చాలా మంది మోతాదే చేతులు ఎత్తేశారు. ఇక చేసేదేమీ లేక వర్స్ట్ పర్ఫార్మర్గా అయితే పల్లవి ప్రశాంత్ని ఎంపిక చేసుకున్నారు. ఒకవైపు టాస్క్లు ఆడి ప్రూవ్ చేసుకుంటున్నప్పటికీ కెప్టెన్ అయ్యే అవకాశం ఇవ్వట్లేదు. ఆఖరికి ఆట ఆడదామన్న ఆట నుండి తీసేస్తున్నారు. ఇలా ఫైనల్గా నన్ను వర్స్ట్ పర్ఫార్మర్ అంటూ జైల్లో వేసేస్తున్నారు అంటూ ప్రశాంత్ అయితే చాలా ఫీల్ అయ్యాడు.